హలో అండి, అందరికి నమస్కారం. నిన్న కాక మొన్న ఏవైతే మనం హ్యాండ్లూమ్ డోలాస్ ప్యూర్స్ పెట్టామో చాలామంది వాంటింగ్ ఉందండి. ఇప్పటికీ మెసేజెస్ స్టిల్ వస్తూనే ఉన్నాయి. ఇంకేవైతే ఉన్నాయో అవి కూడా అయితే మనం రీస్టాక్ అయితే చేసేసుకున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, మీ అందరికీ తెలుసు ఫ్యాబ్రిక్. 1500 వర్తబుల్ శారీస్ అనమాట. ఇవన్నీ శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఇలా బుటీస్తో బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుంది, పైన కింద బార్డర్ సేమ్ వస్తుందండి. Neem zari, gold zari, but neem zari అయినా మంచి షైనీగానే గుచ్చుకునేటట్లేదు. జస్ట్ ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ ఉంది కదండి, దీని మిస్ప్రింట్ లాగా ఉండే. ఇది పళ్ళు పట్టు, అంటే బ్యాలెన్స్ ఉన్నవన్నీ తెచ్చేసుకున్నాం కదా. సో అది లెంత్లు గట్రా ఏం తగ్గవండి. ఇందులో 2 డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఒకటి ఏమంటే ప్లెయిన్స్ అన్నీ ఒక రేట్ అండి, ఆర్ బుటీస్ అన్నీ ఒక రేట్. యాక్చువల్గా అన్నీ ఒక రేటు పెట్టాలి, కానీ మళ్ళీ ప్లెయిన్స్ తీసుకున్న వాళ్ళు అయ్యో అని అనుకోకూడదు కదా, అందుకని చెప్పేసి మనమైతే ఒక బెస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only for the price of 1199 అండి. Only 1199. Beautiful parrot green colour. మీరు ఏవైనా కూడా ప్లెయిన్ శారీస్కి మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే ఏదైనా బ్లౌజ్తో చూసుకోండి, మ్యాచ్ చేసుకోండి. ఇది లుక్ ఎలా ఉంది తెలుసా, మస్లిన్ డోలా ఉంది కదండి. సో ఆ ఫ్యాబ్రిక్ అనమాట. ఆ ఫ్యాబ్రిక్ మీద జస్ట్ మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ కాన్సెప్ట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 1199 అండి. జస్ట్ ఇట్లా ఫోల్డింగ్ ఉంది. ఇవన్నీ ఉండబట్టే మనకి లెస్ ప్రైస్లో వస్తాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేమంత పట్టి క్లియర్గా చూస్తే కానీ తెలియదు, కానీ లేకపోతే తెలీదు. ముందుగా చెప్తున్నానండి, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంకొకళ్ళు అలా ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసే వాళ్ళు ఉంటారు. మీరు ఓకే అని ఇప్పుడు చెప్పి ఇంటికి వెళ్ళినాక అట్లా వద్దు. సో కన్ఫామ్గా కావాలి అనుకుంటే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ పీచ్ కలర్. అసలు ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది తెలుసా, ఇది ఎంత ఒరిజినల్ క్వాలిటీ అండి. ప్యూర్ ఒరిజినల్ డోలా హ్యాండ్లూమ్, ప్యూర్ క్వాలిటీ. అసలు ఈ ప్రైస్కి రాదు. మీరు దీనికి కాంట్రాస్ట్ ట్రై చేయండి, పర్పుల్ బ్లౌజ్తో వెయ్యండి, అసలు శారీ మాత్రం లుక్ అనేది అదిరిపోతుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది శారీ అవుట్లుక్, ఇది పళ్ళు పట్టు. శారీకి పర్పుల్ లేదు కదా ఎలా వేస్తాము అంటే కుచ్చులు వేయించుకోండి. మీరే 2 దారపురీలు తెచ్చుకుని ఇంట్లో కూర్చుని హ్యాపీగా కుచ్చులు వేసుకోవచ్చు. Only for the price of 1199 అండి. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ ప్లెయిన్ వస్తుంది మీకు. మెరూన్ కలర్ వచ్చేప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇలా వేస్తాను, ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది మెరూన్ కూడా కాదు, అలానే వైన్ రెడ్ కలర్ కూడా కాదు, చాలా డిఫరెంట్గా ఉంది కలర్, బాగుండే. ఇది వచ్చేప్పటికి గ్రీన్ కలర్ అండి, మంచి బాటిల్ గ్రీన్. దీనికి బ్లౌజ్ ఇచ్చారు కానీ మీరు ఏదైనా ఎల్లో కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి అండి, బాగుంటుంది. శారీకి ఎల్లో కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి చూపించేవన్నీ కూడా మీకు 1350 శారీస్ అండి. ఇవన్నీ 1350 శారీస్ అనమాట. సో గ్రీన్స్ అయితే దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి గ్రీన్స్తోనే స్టార్ట్ చేస్తున్నాను. సో 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇట్లా వస్తుంది మీకు శారీస్ అనేవి, చాలా హైలైట్ అయితే ఉంటాయి. సో వన్ బై వన్ అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి బుటీస్ అన్నీ కూడా 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లెయిన్స్ అన్నీ కూడా 1199 ఓన్లీ. అండ్ ప్యూర్ డోలా వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శారీ. బ్లౌజ్ ఇది బ్యూటిఫుల్ లైట్ వెయిట్ వస్తుందండి. ఇదైతే మాత్రం లైట్ వెయిట్ వస్తుంది. డోలా చాలా బాగుంది, మంచి బుటీస్తో వస్తుంది, సిల్వర్ బుటీస్తో లైట్ వెయిట్ అండి ఇది. సో ఎంత బాగుందో కలెక్షన్. ఇవన్నీ 1500కి అమ్మినటువంటి, 1800 నుంచి 1500 అమ్మినటువంటి శారీస్. మీరు అందరూ ప్రీవియస్ వీడియోస్ చూసుకోవచ్చు. చాలా బాగుండే, చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ అండి. బెస్ట్ కలెక్షన్ రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయి. ఎల్లోస్ అండి, ఎంతమంది ఎల్లోస్ పెట్టారో తెలుసా? సీరియస్లీ కనీసం నిన్నటి నుంచి ఈ రోజు దాకా కూడా ఎల్లోస్ అడుగుతున్నారు, స్టిల్ ఎల్లోస్ ఎల్లోస్ అడుగుతున్నారు. సో బుటీస్ వచ్చినాయి అనమాట. Only for the price of 1350 అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా చిన్ని బుటీస్తో, ఇది కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది అనమాట. మెరూన్ కలర్ అండి. సేమ్ ఇలాగే చిన్న బుటీస్తో మంచి ఎల్లో అండి. హల్దీలకి వాటికి మస్ట్ అండ్ షుడ్గా బాగా యూజ్ అవుతుంది. ఎల్లో కలర్ రిచ్ పళ్ళు వస్తుందండి. మొత్తం ఎల్లో లేసేసి తర్వాత పీచ్లు వద్దాం. అండ్ ఇదే డిజైన్లో పీచ్ కలర్ అండి. అసలు క్వాలిటీ చూసారా ఎంత బాగుంది అసలు క్వాలిటీ, అసలు నిజంగా అండి ఎంత వీటికి అన్నిటికీ పర్పుల్ ట్రై చేయండి అండి. దీనికి పర్పుల్ వేయండి, ఎల్లోకి కూడా పర్పుల్ వేయండి. బ్లౌజు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది కూడా మనకి గోల్డ్ జరీ నీమ్ జరీ అండి. సూపర్ ఉండే శారీ అయితే మాత్రం ఇట్లా వస్తుంది మీకు. అక్కడక్కడ కొంచెం తెరపలుగా ఉందండి. మనకు అద్దకంలోనే అట్లా అయ్యి ఉండొచ్చు, డైరెక్ట్గా చీర వెలిసిపోవడం కాదు. జస్ట్ మనకి తయారు మేకింగ్లోనే అట్లా వచ్చిందా లేకపోతే వాటి తీర అంత ఏమో కానీ శారీ అంతా అట్లనే వస్తుంది మీకు. అండ్ ఇది ఒక శారీ అండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. వావ్ సూపర్ ఉంది. బ్యూటిఫుల్ ప్యారెట్ గ్రీన్ అండి, నీమ్ జరీ వచ్చింది. చాలా రిచ్ లుక్ ఉంది శారీ, మనకి రఫ్ గట్రా లేదండి, బాగుంది. ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమే. ఇది కూడా మనకి ప్యారెట్ గ్రీన్ కలరే. నిన్న అన్నీ రాణి పింక్లు వచ్చినాయి, ఇవాళ అన్నీ గ్రీన్స్ వచ్చినాయి. ఇది వచ్చేసరికి అన్ఫినిష్డ్ అండి, తప్పదు అన్ఫినిష్డ్. సో మీరు తప్పదు కాబట్టి అన్ఫినిష్డ్ కాబట్టి దీనికి ఒక 100 అనేది తగ్గుతుంది అనమాట. 1250 రూపీస్ పడుతుంది. ఎంత హై క్వాలిటీ ఉంది చూడండి, అసలు ఎంత బాగుందో. పీచ్ కలర్ భలే ఉండే శారీ, రియల్గా ఇంకా బాగుందండి కలర్. అసలు ఇది పీచ్ కలర్ కూడా కాదు, చాలా డిఫరెంట్గా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అంటారు కదండి, కొంచెం ప్రైస్ అనేది ఎక్కువే ఉంది మరి ఇది. బట్ ఇందులో వచ్చింది మళ్ళీ అందరూ దీనికే పెడతారండి మెసేజెస్, దయచేసి అది ఒకటి అర్థం చేసుకోండి. ఇది హ్యాండ్లూమ్ టిష్యూ అనుకుంటా, నాకు ఐడియా లేదు. నిన్న కూడా అలాగే ఒకటి సాటిన్ శారీ వచ్చింది, అందరూ వాటికే మెసేజెస్ పెట్టారు. సో హ్యాండ్లూమ్ టిష్యూ అనుకుంటాను, నాకు కూడా కన్ఫర్మ్ లేదు. ఇది కూడా డోలాలోనే పెట్టేస్తున్నాను, neem zari with gold zari. And మనకి గ్రీన్ చెక్స్, చెక్స్లో చిన్న చిన్న ఫ్లవర్స్. ఇక్కడ ఉండాలి డోలా ఇంకోటి peach colour. Wow, beautiful green colour అండి, మంచిగా ఉండే కలర్. ఇది చాలా హైలైట్ ఉంటుందండి కట్టుకుంటే శారీ, మంచి షైనీ ఉంది. అది మెరూన్ కావాలా?
మెరూన్ కూడా కదా.
ఇప్పుడు నేను ఒక ఫ్యాబ్రిక్ చూపిస్తానండి. అసలు ఏమన్నా ఉందా ఫ్యాబ్రిక్? పట్టు క్లాత్ కూడా పనికిరాదండి, అంత బాగుంది అసలు ఫ్యాబ్రిక్ ఇది. మరి ఏంటో ఇంత ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్యాబ్రిక్. డోలాల్లోనే వచ్చింది ఇది కూడా. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ అండి, ఎందుకు చెప్తున్నాను కానీ అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే మాత్రం అదిరిపోయిందండి. పీచ్ కలర్ బ్లౌజ్తోనే వేయండి, పీచ్ కలర్ కాదు పర్పులే వేయండి దీనికి కూడా బ్లౌజు హైలైట్ ఉంటుంది ఈ శారీ. అవైలబిలిటీ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే చూపిస్తున్నానండి. లాస్ట్ కలెక్షన్ మరూన్ కలర్ అండి. సో ఇవి మాత్రమే ఉంది ఇక మన దగ్గర collection. Each one sari price వచ్చేప్పటికి only for the price of 1350 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. చాలా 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 తక్కువ క్వాంటిటీలో నన్ను జస్ట్ 20 శారీసే ఉన్నాయి, రీస్టాక్ అవ్వదు. ఆ ప్రైస్కి ఇంకా మనకి రావు కూడా రావు. సో లాస్ట్ కలెక్షన్ అనమాట డోలాల్లో, నాకు తెలిసి ఈ ప్రైజెస్లో లాస్ట్ కలెక్షన్ అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి కాబట్టి చక్కగా లేని కలర్స్, రేర్ కలర్స్ హ్యాపీగా చూసుకుని ట్రై చేయండి అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.